ముందుగా కాకరకాయలని ఇలా జువ్వుకోవాలి. తర్వాత వాటిని ముక్కలు ముక్కలుగా కట్ చేయాలి. ఈలోపు టమోటాలు కూడా కట్ చేసుకోవాలి. టమోటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. పెద్ద సైజు ఆనియన్స్ని ఒక 2 లేదా 3, మీకు కర్రీ ఎక్కువగా కావాలంటే 2 తీసుకోండి లేదా 1 తీసుకోండి. తర్వాత కాకరకాయ ముక్కల్లో ఇలా ఉప్పు వేసి కలపండి చేదు పోవడం కోసం. ఇలా చేయడం వల్ల కాకరకాయ చేదుగా ఉండదు. మంచిగా కలుపుకుంటూ ఉంటే కొంచెం సేపటి తర్వాత దాంట్లో ఉన్న వాటర్ ఇలా బయటకు వస్తాయి అన్నమాట. చేదు అంతా వాటర్లో పోతుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ సరిపడా ఆయిల్ వేయాలి. దాంట్లో పోపు గింజలు వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు వేయాలి. ఒక పెద్ద సైజ్ ఎండుమిర్చి వేయాలి. మిర్చిని తుంపి వేయాలి. తర్వాత తెల్లగడ్డలు 2 వేసుకోవాలి. అవి నూనెలో కొంచెం వేడి చేయండి. ఇలా వేడి అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి పిండుకొని వాటర్ లేకుండా వాటిని నూనెలో వేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా కలపెడుతూ ఉండాలి. ఇలా వేయడం వల్ల కాకరకాయలో ఉన్న చేదు మొత్తం పోతుంది. ఆ వాటర్ని పారబోసుకోవాలి. ఇవి నూనెలో కొంచెం బాగా వేడి చేయండి.
2 మినిట్స్ వరకు వాటిని అలాగే పెట్టాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి అందులో. కల తిప్పుకోవాలి. కలబెట్టిన తర్వాత మనము మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే అవి కలర్ చేంజ్ అవుతాయి. ఇలా మళ్ళీ మనం మూత తీసిన తర్వాత కలర్ చేంజ్ అయినాయి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొంచెం కొంచెం కలబెట్టుకుంటూ ఉండాలి. తర్వాత దాంట్లో ఆనియన్స్, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. బాగా కలబెట్టాలి కర్రీలో కలిసేలాగా. మంచిగా అప్పుడప్పుడు మూత తీసుకుంటూ కలబెట్టుకుంటూ ఇదంతా హై ఫ్లేమ్లో చేయండి. నూనె సరిపోకపోతే మళ్ళీ మనకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో తీస్తూ కలబెడుతూ ఉంటే ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి. ఒక్కసారిగా ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో టమోటా ముక్కలు వేయాలి. ఆనియన్స్ ఒక రకంగా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. తర్వాత టమోటా ముక్కలు, ముందుగా కోసి పెట్టుకున్న టమోటా ముక్కలన్నీ అందులో వేసి బాగా కలబెట్టాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. కూరలోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందాక ఆల్రెడీ కాకరకాయలో ఉప్పు వేసి కలిపారు కదా, అది చేదు పోవడం కోసం అన్నమాట. చూసుకొని దానికి సరిపడా మళ్ళీ ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకోండి ఉప్పు. వేసి బాగా కలితిప్పండి.
అన్నీ మంచిగా కలిసేలాగా బాగా మంచిగా తిప్పండి. టమోటాలు బాగా మగ్గాలన్నమాట. అలా హై ఫ్లేమ్లోనే ఉంచుకొని నూనె మాత్రం సరిపోకపోతే అప్పుడప్పుడు వేసుకుంటూ ఉండండి. నూనె సరిపోకపోతే కూర అడుగంటుతుంది. సో అప్పుడప్పుడు చూసుకుంటూ మంచిగా కలబెట్టుకుంటూ ఉండండి. ఒక రకంగా టమోటాలు.